పట్టుకో, నువ్వు ఉండాలి కదా, పట్టుకోండి.
పట్టుకోండి, మీరు పట్టుకోండి.
మీరందరూ బాగా ఆశీర్వదించి బాగా గట్టిగా పనిచేయాలి. దానికి మనం దీంట్లో సందేహమే లేదని నేను గట్టిగా చెప్పగలను. ఎందుకంటే అన్న ఒక మాట చెప్పారు, అది వాస్తవం. ఒక ఎమ్మెల్యే అనే వ్యక్తి ప్రజలు ఎంతో నమ్మకంతో ఆ ఎమ్మెల్యే మీద నమ్మకంతో మాకు చేస్తాడని ఒక భరోసాతో ఒక ఎమ్మెల్యేని ఎన్నుకుంటారు నియోజకవర్గంలో. నియోజకవర్గానికి ఆయనే తండ్రి, ఆయనే బిడ్డ అన్ని. అంటే ప్రజల్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలా, ప్రజల బాగోగులన్నీ చూసే బాధ్యత ఎమ్మెల్యేది. అలాంటి ఎమ్మెల్యే పదవి ఇచ్చినప్పుడు ప్రజలకి ఉన్నాయి. మరి మీరందరూ కూడా ఒక నమ్మకంతో ఈ ఎన్నికల్లో గెలిపించండి. ఈ వెంకటగిరి అభివృద్ధి ప్రణాళికలో భాగంగా ఇక్కడ ఏమేమి పొందుపరిచారో అవన్నీ కూడా చేయడానికి ఎలాంటి ఇబ్బంది లేదు. ఆల్రెడీ జగనన్న అన్ని కార్యక్రమాలు చేస్తున్నాడు, ఇందులో ఇబ్బంది ఏం లేదు. అందరికీ ఖచ్చితంగా జగనన్న దగ్గర జగనన్న మనసుని మెప్పించి కానీ కార్యక్రమాలను చేస్తారు. మరి ముఖ్యంగా చేనేత సదస్సు కూడా ఒకటి ఏర్పాటు చేసుకోవాల్సినటువంటిది ఉండింది. కానీ మరి ఎన్నికలు అయితే నిన్నటి నుంచి స్టార్ట్ అయినాయి వాస్తవంగా. అంటే మరి ఈ ఉద్యోగస్తులందరూ కూడా నిన్నటి నుంచి ఓటు వేస్తున్నారు. మరి అన్న ఈ వికలాంగులు ఇవన్నీ కూడా ఇళ్ళకి వెళ్ళి ఓటు వేయించుకొని సిస్టమ్ ఎప్పుడు లేదు. మరి అది కూడా వచ్చింది కాబట్టి వాళ్ళు చాలా బిజీ అయిపోతారు. అన్న బ్రాండ్ ఉన్నటువంటి వెంకటగిరికి చేనేతలకి లాస్ట్ టైం కూడా ఇది సామాజిక బస్సు యాత్ర జరిగినప్పుడు కూడా ఒక ప్రోగ్రాం ఇక్కడ ఒక చేనేతకు సంబంధించినటువంటి అంశాలు కూడా అన్నీ ఒక వెంకటగిరి తీర్మానం చేసి మరి ముఖ్యమంత్రి గారు కూడా ఇవ్వడం జరిగింది.
భోజనానికి.
అది ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అవి ఏం చెప్పామో అవన్నీ కూడా ఖచ్చితంగా చేస్తాం. ముఖ్యంగా మరి మగ్గాలు నేస్తున్నటువంటి వాళ్ళకి 300 చదరపు కిలోమీటర్లు ఎక్కువగా 1000కేమో పెట్టారు కదా టార్గెట్, 1000కి ఉంటే దాటితే పథకాలు ఇదని, కానీ 300 చదరపు అడుగులు ఉన్నా కూడా వాళ్ళకి మా నవరత్నాలన్నీ కూడా ఖచ్చితంగా అమలు అయ్యేలాగా ఖచ్చితంగా తీసుకుంటాం. మరి మగ్గం ఉన్నటువంటి వాళ్ళు 150 యూనిట్లు కరెంటు అదనంగా ఉపయోగించినా కూడా వాళ్ళకి వర్తింపజేసేలా కూడా రేపు రాబోయే ఎన్నికల తర్వాత దీన్ని కూడా అమలు ఖచ్చితంగా తీసుకొచ్చేకి మా వంతు వెంకటగిరితోన రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేనేతలకు ఇది అమలు కావాలని కూడా చేనేతలు అందరూ ఎక్కడెక్కడ చేనేతలు ఉన్నారో వాళ్ళందరూ కూడా అమలు అయ్యడానికి నా వంతు ఒక చేనేత బిడ్డగా కూడా ఖచ్చితంగా జగనన్న దగ్గర తీసుకెళ్ళి కృషి చేస్తాను. వెంకటగిరి మాత్రం స్పెషల్గా మరి చెప్పినవన్నీ కూడా ఖచ్చితంగా చేస్తాం. మరి మన చేనేతలకి మీరు ఒకటే ఆలోచించాలా, గతంలో చంద్రబాబు నాయుడు చాలా చెప్పారు. 24,000 రూపాయలు నేతన్న నేస్తం ఇస్తుంటే చంద్రబాబు నాయుడు అనేక సందర్భాల్లో చాలా హేళన చేసి మాట్లాడారు. మరి ఈరోజు ఆయన మేనిఫెస్టోలో పెట్టకపోయినా నేను 24,000 ఇస్తాను అని చెప్తున్నాడు. మరి మీరు ఎట్లా ఇవన్నీ మాట్లాడుతున్నారంటే మోసం చేయడానికి మాట్లాడుతున్నట్టు మాట కానీ మంగళగిరి కానీ చీరాల ఈ ఏరియాలంతా తిరిగేటప్పుడు మన చేనేతల కష్టాలు సాధక బాధకాలన్నీ కూడా విని మరి ఆయన అధికారంలోకి వస్తేనే 24,000 రూపాయలు ఈరోజు నేతన్న నేస్తం ద్వారా మన వాళ్ళకి ఇస్తున్నారు. ఇదే కాదు, రాబోయే రోజుల్లో ఇంకా నేతన్నలకి క్లస్టర్స్ కానివ్వండి, వాళ్ళకి మంచి ప్రాజెక్ట్స్ కానీ తేవడానికి మా వంతు కూడా ఖచ్చితంగా గట్టిగా కృషి చేస్తాం. ఇచ్చిన మాట నెరవేర్చే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి మన నేతన్నలు కూడా ఈరోజు నవరత్నాల్లో అమ్మఒడి, చేయూత, ఆసరా అన్ని కార్యక్రమాలు మన వాళ్ళు కూడా అందుతున్నాయి. మరి మన వాళ్ళు కూడా మన పిల్లల్ని బాగా చదివించుకోవాలి. చదువుకి జగనన్న ప్రభుత్వంలో మంచి ప్రాధాన్యత ఉంది. ఇంగ్లీష్ మీడియము, ట్యాబ్స్, మరి సెంట్రల్ సిలబస్, విదేశీ విద్య, ఇవన్నీ కూడా మన పిల్లలు రేపు భవిష్యత్తులో మంచి జాబ్స్, కలెక్టర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఇంజనీర్లు, డాక్టర్స్ కావడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి చదువుకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. మనం కూడా చదువుకు బాగా ప్రాధాన్యత ఇచ్చి ముందుకెళ్ళాలి. మరి ముఖ్యంగా ఇది వెంకటగిరి అంటేనే చేనేతకి చాలా ఐడెంటిఫై అయినటువంటి కాన్స్టిట్యున్సీ కాబట్టి మన చేనేతలు అందరూ కూడా రామ్ కుమార్ అన్న కుటుంబానికి, రామ్ కుమార్ అన్నకి అండగా నిలబడి ఈ ఎన్నికల్లో మరి మొన్న మున్సిపల్ ఎన్నికల్లో కూడా మన వాళ్ళే చైర్మన్గా ఉన్నారు, అత్యధిక వార్డులు కూడా ఉన్నాయి. కాబట్టి మున్సిపల్ ఏరియాలో కూడా కౌన్సిలర్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి మంచి మెజార్టీ టౌన్ నుంచి కూడా మన చేనేతలు ఇవ్వాలని చెప్పి ప్రతి ఒక్క చేనేత అక్కకి, ప్రతి చేనేత అన్నకి, ఒక చేనేత బిడ్డగా మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తూ, విజ్ఞప్తి చేస్తూ మంచి మెజార్టీ ఇవ్వాలని చెప్పి కూడా కోరుతున్నా. ఇచ్చినానికి మాత్రం ఖచ్చితంగా రేపు అన్ని ఇవన్నీ చేస్తాడని కూడా చెప్పుకుంటున్నాను.